రాజన్న, నేను ఇంతసేపు మాట్లాడను, ఎందుకంటే సమయం అయిపోయింది. ఇప్పటికే దాదాపు రెండు గంటలు కావస్తుంది. మన సమయం ఇంకా అంటే ఆల్రెడీ అయిపోయింది. ఇంకొక పది ఇరవై నిమిషాలు మనం ముగించుకోవాలి. ఎందుకంటే ముగ్గురు ఇంకా ఇద్దరు ఇద్దరు ఉన్నారు. వారి మార్గదర్శకత్వంలోనే are Krishnanna, RS Praveen Kumar, అట్లాగే మా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, మన రాంబాబు నాయక్ అన్న, మా బత్తుల సిద్ధేశ్వరన్న, మా శారదాక్క, అందరూ, మా నా వెనకాల ఉన్నటువంటి మా రామ్మూర్తి గౌడ్ గురువు, మా రామకోటి ముదిరాజు, అందరికీ కూడా, మా మేకల కృష్ణన్న, మా ఐలన్న, అట్లాగే మా సత్యం రెడ్డి అన్న ఇవాళ మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు, యజ్ఞకృష్ణ రెడ్డి గారి కొడుకు ఎక్స్ఎమ్మెల్యే. అట్లాగే మా తమ్ముడు నరసింహారెడ్డి మరొక యువకుడు వచ్చాడు, మా రామచంద్ర అన్న, లింగం సాయి గారు, అందరికీ పేరు పేరున మా సంతోష్, అందరికీ పేరు పేరున మా నరహరణ, విద్యార్థి నాయకులందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. నేను కేవలం ఐదు నిమిషాలు మాట్లాడతాను, నేను పెద్ద స్పీకర్ని కాదు. ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా, మా వినోద్ కుమార్ గారు చెప్పినట్టుగా కొట్లాడమంటే కొట్లాడతా, కానీ మాటలు తక్కువ వస్తాయి నాకు. నేను ఇప్పుడు మాట్లాడదాం, మన పెద్దలు మాట్లాడింది. నిన్న ఒక మీటింగ్ అయింది, వినోద్ వినోద్ స్వామి వినోద్ సార్ గారు ఉండాలి. ఆ మీటింగ్ తర్వాతనే ఈ మీటింగ్ పెడదాం అనుకున్నాం. ఆ మీటింగ్ సరే మిత్రులు మంచి ఉద్దేశంతో పెట్టిండ్రు, కానీ ఆ మీటింగ్కి వచ్చినటువంటి మా గాలి వినోద్ కుమార్ కాకుండా మిగతా వచ్చిన మేధావులు ఉన్నారు. వారు మాట్లాడినటువంటి భాష, వాళ్ళు ఈ ఉద్యమం నీరుగార్చే కుట్రలో భాగంగా వాళ్ళు ఎట్లా మాట్లాడిందో నాకు నిజంగా కదిలించేసింది. ఇలా జరిగిన ఈ మీటింగ్ పెట్టుకునే సందర్భం ఉస్మాన్ యూనివర్సిటీలో ఐదు వేల మంది విద్యార్థులు ఇలా రోడ్ల మీద ఉన్నారు. నిన్న మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా నిన్న మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా ఈ మీటింగ్లో నేను కూడా ఉన్నా. నిన్న మీటింగ్ పెట్టుకున్నప్పుడు అక్కడ మధ్యాహ్నం పూట Dsc పిల్లలు ఎడ్యుకేషన్ ఆఫీస్ ముట్టడి కోసం మొత్తం వందల మంది వందల మంది వందల మంది అరెస్ట్ అవుతా ఉన్నారు. అట్లాంటి సందర్భంలో మన మేధావులు అంటున్నారు. నాకు వినోదంతో నిన్న మాట్లాడిన, రాత్రి మాట్లాడినాను వినోద్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ గారు నేను అన్నాన్ని పిలిచే సాన్నిధ్యం ఉన్నది వారితో, ఎందుకంటే ఉద్యమకారులు వారు, ప్రొఫెసర్ కంటే కూడా ఉద్యమకారులు వారు. ఈ మేధావి అంటే ఏందో నేను నాకు అర్థం కావట్లేదన్నా. నేను మరి నేను నేను ఎంఏ చేసిన, బీఈడీ చేసిన, ఎల్ఎల్బి చేసిన, పిహెచ్డి కూడా చేసిన. మరి నేను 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 మేధావి అయితే మరి ప్రజలంతా ఎవరు? ఈ ఈ మీ మేధావి అనే కొత్త వర్డ్ వస్తుంది, నాకు అర్థం కాదు. ఆ గొర్రె కాష్టైనా, గొర్రె మేపుడైనా, ఆ మందని కటింగ్ చేస్తే ఆయన రైతు, వాళ్ళంతా సైన్స్ కదా, వాళ్ళు అజ్ఞానులా? మనమే జ్ఞానులమా? మనమే జ్ఞానులం అవుతాము, మిగతా అజ్ఞానులా? ఆ చెప్పులు కుట్టేట ఆయన అద్భుతంగా ఆ చెప్పులు చేయడంలో సైన్స్ లేదా? కళ్ళు తీయడంలో సైన్స్ లేదా? ఒక రైతు పంట మొక్క నాటి నుంచి మొక్క విత్తనాలు వచ్చేంత వరకు, పంట వచ్చేంత వరకు అదంతా సైన్స్ కాదా? మరి వాళ్ళంతా ఎవరు, వీళ్ళంతా ఎవరు? ఆయన గొప్ప అంటే వచ్చింది, నేను ఆయన గొప్ప అంటాను, ఆయన మేధావి అంటారు, తెలంగాణ మేధావి అంటారు. ఆ కోదండరామరెడ్డి అంటారు మేధావి అంటారు, ఈ తెలంగాణ మేధావులు వీళ్ళంతా.
ఈ వాళ్ళ చెప్పుకుంటున్నారు మేధావులని. ఆ మేధావిని ఏం మాట్లాడుతున్నాడంటే నాకు ఎంత బాధ అనిపించిందంటే, ఇక్కడ వచ్చి బ్లఫ్ చేస్తుంది నిన్న. ఇక్కడ ఈ ఆ తెలంగాణ పిల్లలందరూ ఏడుస్తున్నారు, ఆ పిల్లలందరూ నిరుద్యోగ పిల్లలందరూ మమ్మల్ని కొడుతున్నాయా, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, జైలు పంపిస్తున్నారు, మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ముప్పై కనీసం అడుగుతుంది ఇరవై ఐదు వేల ఉద్యోగాలు Dsc, ఒక రెండు వేల గ్రూప్ టూ పోస్టులు, ఒక మూడు వేల గ్రూప్ త్రీ పోస్టులు అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు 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 బాధలో ఉంటే వాళ్ళు అరెస్ట్ అయ్యి వాళ్ళ నేను వాళ్ళతో పాటుగా నేను నాలుగు సార్లు అరెస్ట్ అయ్యాను తెలంగాణ ఈ ఈ ఈ పోరాటంలో. ఈ పిల్లలకి ఈ Dsc పోస్ట్ పోన్ చేయాలి, ఇరవై ఐదు వేల మెగా Dsc చేయాలి, ఈ గ్రూప్ టూ రెండు వేలు పెంచాలి, గ్రూప్ త్రీ మూడు వేలు పెంచాలని చెప్పేసి ఈ పోరాటంలో నేను నాలుగు సార్లు అరెస్ట్ అయ్యాను. టీఎస్పీపీఎస్ ముట్టడి ఒకసారి, గాంధీ గాంధీ హాస్పిటల్ పోతే ఒకసారి, అక్కడ అమరవీరుల స్తూపం దగ్గర ధర్నా చేస్తే ఒకసారి, తర్వాత మొన్న మళ్ళీ టీఎస్పీఎస్సీ ముట్టడిలో భాగస్వామిగా అలా పోతే ఒకసారి నాలుగు సార్లు అరెస్ట్ అయ్యాను. నిరుద్యోగులంతా రోడ్ల మీద ఉంటే ఆయన వచ్చి మాట్లాడుతారు, హరగోపాల్ గారు నిన్న వచ్చి హరగోపాల్ గారు వచ్చి మాట్లాడతాడు, నువ్వు ఎట్లా మేధావి హరగోపాల్, నువ్వు ప్రొఫెసర్ అంటావు, నేను నక్సలైట్లు మొత్తం నక్సలైట్లకు సానుభూతి పరుని అంటావు, విప్లవకారులకు సానుభూతి పరుని అంటావు, ఎన్నడూ కూడా మేము పోయి అక్కడ పోయి సచ్చింది లేదు, మా మేమంతా మేము చచ్చిన మా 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 కుటుంబాలన్నీ చచ్చింది, మొత్తం అంతా చచ్చింది, మేమంతా చచ్చినాం. నాకు నా నా స్నేహితులు చాలామంది చనిపోయారు, నేను కూడా తిరిగినా అప్పుడు వచ్చినప్పుడు. మీరు మాత్రం అట్లనే ఉన్నారు, మీ పిల్లలంతా అమెరికాలో ఉన్నారు, మీరు రోజు సామ్రాజ్యవాదం గురించి మాట్లాడతారు, మీరు గ్లోబలైజేషన్ గురించి మాట్లాడతారు, లిబరలైజేషన్ గురించి మాట్లాడతారు, దాన్ని పాటించేది మీరు. ఆయన వచ్చి మాట్లాడతాడు నిన్న, అరే ఈ పిల్లలకి ఏంటో చెప్పవా అంటే ఎకనామిక్స్ చెప్తున్నా, నీకు ఇక్కడ వచ్చి క్లాస్ చెప్తున్నా, ఎకనామిక్స్ క్లాస్ చెప్తున్నా వచ్చి, పొలిటికల్ సైన్స్ క్లాస్ చెప్తున్నా ఇక్కడ వచ్చి. నేను అడిగిన అయ్యా మరి నువ్వు నువ్వు ఏదో చెప్పు మరి మా పిల్లలకు సమస్య చెప్పంటే వచ్చి వాయిదా అంటే ఒక్క ఒక్క మాట ఒక్క మాట రేవంత్ రెడ్డి గారి గురించి ప్రభుత్వం గురించి ఒక మాట మాట్లాడలేడు. ఇంకొకరు జస్టిస్ చంద్రకుమార్ వచ్చిండు, ఆయన ఒక మాట్లాడతలేడు. మరి ఒక కమిటీ వేసుకుంటారు కదా, కమిటీ ఎందుకు ఎందుకు వేసుకుంటారు? చర్చల పేరు మీద, చర్చల పేరు మీద ఈ పిల్లలంతా రోడ్డు మీద ఉంటే చర్చల పేరు మీద పోయి సీఎంతో చర్చలు పెట్టి అంటే ఇలా భ్రమలు కల్పించి మేము ప్రయత్నం చేస్తున్నాం భ్రమలు కల్పించి మళ్ళీ రేవంత్ రెడ్డికి తాబేదారుగా ఉండడం కోసం ఈ మీటింగ్ వచ్చిన వాళ్ళు. అందుకోసమే ఒకటే ఒక సందర్భం ఇవాళ పోరాటం కోసమే ఈ మీటింగ్ జరుగుతుంది. పోరాటం పిల్లల్ని పిల్లలు పిల్లల కోసము పోరాటం కోసం మేమంతా మేము ఇక్కడికి వచ్చినాం. మీరంతా కొట్లాడుతున్నారు, విద్యార్థులందరూ కొట్లాడుతున్నారు, నిరుద్యోగులంతా కొట్లాడుతున్నారు. ఆ విద్యార్థి నిరుద్యోగుల కొట్లాటకి సంఘీభావంగా మేము వచ్చినాము. మొత్తం ప్రజా సంఘాలు rs praveen Kumar గారు ఒక ఐపీఎస్ పదవి చదువుతున్నటువంటి ఒక నాయకుడు, ఆయన అనేక బహుజన బహుజన ఉద్యమంలో భాగస్వామి అయ్యిండు. మా మా ఆర్కెస్ట్రా అనేక పోరాటాలు నేను చిన్నప్పుడు eighth class ninth class tenth class నుంచి వింటున్నా. మా రే- రేడియోలో వచ్చేది, అప్పుడు టీవీ లేవు. ఆ రేడియోలో బీసీ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణ ఆయన పేరు వస్తుంది. అప్పుడు నేను కూడా బీసీ అనేది నాకు తెలిసింది. అప్పుడు నేనేంటంటే నేను బీసీ అనేది అంటే అప్పటి నుంచి మాకు మన నాయకుడు ఆర్ కృష్ణ కొట్లాడుతున్నాడు. కాబట్టి వచ్చినటువంటి అందరూ రామచంద్ర నాయక్ కానీ, వినోదన్న కానీ, మొత్తం మా శారదక్క కానీ, మా సిద్ధన్న కానీ, సిద్ధనైతే తెలంగాణ ఉద్యమంలో ఆయన భాగస్వామ్యం రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి సందర్భం.
కాబట్టి మనము ఇవాళ ఈ తక్షణ కర్తవ్యం ఏంటంటే వాళ్ళకు సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఉంది, వాళ్ళ కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పోరాట రూపమే రేపు జూలై పదిహేనవ తారీఖు నాడు విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య, బీసీ జనసభ, హిందూ మహాసభ, మొత్తం అన్ని సంఘాలు ఊహించేసి అన్ని సంఘాలు కలిసి రేపు జూలై పదిహేనవ తారీఖు నాడు సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం మాత్రమే మనం ఇక్కడ వచ్చామని చెప్పి సభ చెప్తున్నాం. మనమందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, మనమందరం కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ congress ప్రభుత్వంని.